హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పిరిచువల్ ఇండియా ఎడిటర్ వేణుగోపాల్ రెడ్డి గారి యొక్క లెవెన్త్ డేకి హైదరాబాద్కు వెళ్ళొచ్చాను. ఎంతో బాధతో, ఎన్నో ప్రశ్నలతో వెళ్ళాను అక్కడికి. కానీ వేణుగోపాల్ రెడ్డి గారి మిస్సెస్ శ్రీమతి సృజనారెడ్డి గారు ఇచ్చిన ఒక స్పీచ్ తోటి పిరమిడ్ సొసైటీకి యావత్ ప్రపంచానికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోయినాయి. ఈరోజు అందరికీ అయిపోయినాయి, అక్కడ ఉన్న వారందరికీ. నాకు ఎలాగైతే ఎన్ని ప్రశ్నలు ఉండనో అందరికి కూడా అన్ని ప్రశ్నలు అందరికీ ఉన్నవి. కానీ ఆ అన్ని ప్రశ్నలకి ఒకే ఒక స్పీచ్ తోటి అందరికీ జ్ఞానోదయం కలిగించింది సృజనారెడ్డి గారు. అంటే వారు ఏమి స్పీచ్ ఇచ్చారు అసలు, అది ఒక హాఫ్ అన్ అవర్ స్పీచ్ ఉంది. అది అందరూ మీరు పిఎంసిలోనే వినండి, అది ఆల్రెడీ అప్లోడ్ చేశారు. దానిలో వింటే కానీ మనకు క్లియర్గా తెలియదు. దానిలో స్పిరిచువల్ ఇండియా వేణుగోపాల్ రెడ్డి గారు చాలామందికి ఇప్పుడున్న వారికి తెలియదు. వారు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచెల్లే పత్రిజీతోటి ప్రయాణం చేశారు. మొత్తం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకే అంకితం అయిపోయారు. వారు పత్రిగారు ఏది చెప్తే అది చేయడం, పత్రి సార్ ఏదైతే స్పిరిచువల్ ఇండియా స్పిరిచువల్ సైన్స్ బాధ్యతలు ఇచ్చారో అవి చక్కగా చేసి నూట ముప్పై మూడు they sorry ముప్పై మూడు దేశాలకు అవి అందించారు. కానీ ఇప్పుడున్న పిరమిడ్ సొసైటీ మాస్టర్లకు చాలామందికి తెలియదు. ఈరోజు అంటే అంటే పదకొండవ రోజు కదా, స్పిరిచువల్ ఇండియా వేణుగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఉన్నదో అందరికీ తెలిసిపోయారు మీడియా ద్వారా. అంటే మనకు ఒక స్పిరిచువల్ ఇండియా అనేది ఒకటి ఉంది, స్పిరిచువల్ సైన్స్ ఉన్నది అనేది యావత్ ప్రపంచానికి తెలిసిపోయింది. దానిలో అందులో ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంది స్పిరిచువల్ ఇండియా స్పిరిచువల్ సైన్స్లో. అది ప్రపంచంలోనే ఆధ్యాత్మికంగా చూస్తే నంబర్ వన్ ఒక స్పిరిచువల్ మ్యాగజిన్ అది. పత్రిగారికి ధ్యాన జగత్ ఎంతో స్పిరిచువల్ ఇండియా కూడా అంతే, అంత అద్భుతమైన బుక్ దాన్ని వాళ్ళు అందించారు. అదే స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్ని కొనసాగింపుగా సృజనారెడ్డి గారు నేను కూడా ఈ ప్రపంచానికి ఆ బుక్ను అందిస్తానని వారు ఈరోజు చెప్పడం జరిగింది. అక్కడున్న మేమందరం కూడా దానికి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
సృజనారెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం వేణుగోపాల్ రెడ్డి గారు తను శరీరాన్ని వదిలే ఒక నాలుగైదు రోజుల ముందో, పది రోజుల ముందో, పదిహేను రోజుల ముందో కాషన్స్ ఇస్తూ పోయారు వారికి. ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది. దానిలో ఏం కాషన్స్ ఇచ్చారు, అసలు ఏం చెప్పారనేది మీరు ఆ వీడియో చూస్తేనే కానీ తెలియదు. అది ఒక డెత్ సెరమనీ కూడా బర్త్డే సెరమనీ లాగా చేశారు. అంటే నిజంగా ఇది పత్రిజీ అందించిన జ్ఞానం మనకు. అసలు ఎక్కడ కూడా మనం చూడం ఇలాంటిది, ఏ సొసైటీలో కానీ ఏ ఇంట్లో కానీ చూడం ఇది. ఒక లాస్ట్ ఇయర్ పెద్దపల్లిలో లావణ్య గారి హస్బెండ్ యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు కూడా సేమ్ ఇలాగే చేసింది ఆమె. చనిపోయిన తర్వాత ఎవరిని ఏడవనీయలేదు. ఒక ఒక మెడిటేషన్ ఊరేగింపులాగా తీసుకెళ్ళి దాన సంస్కారాలు చేసి తర్వాత ఒక మెడిటేషన్ ప్రోగ్రాం పెట్టి అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు వారు. అదేవిధంగా ఈరోజు సృజనారెడ్డి గారు కూడా అసలు డెత్ అంటే ఏంటి, అంటే మన కణాలు ఎట్లా ఎట్లా ఏ లోకానికి వెళ్తాయి, ఎలా జన్మ తీసుకుంటాము, ఎలా అగ్రిమెంట్స్ ఉంటాయి మనం భూమి మీదకి వచ్చేప్పుడు, పత్రిజీ వారితో ఉన్న కనెక్షన్ ఏంటి అసలు అనేది అసలు ఎన్నో వివరించారు ఆ ఇరవై ఇరవై ఐదు నిమిషాల లోపల. వెళ్ళిపోయే ముందు తను ఇచ్చిన సూచనలు, వెళ్ళిపోయి శరీరం పార్థివదేహం అక్కడే ఉండగా ధ్యానంలో కనబడి చెప్పిన యొక్క ఈమె ప్రశ్నలకు చెప్పిన సమాధానాలు అసలు అందరినీ ఆశ్చర్యచకితులు చేసినాయి. అంటే వేణుగోపాల్ రెడ్డి గారు అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెళ్ళి ఆ ఫ్యామిలీ మొత్తం పిరమిడ్ సొసైటీకి అంకితమై ఒక చిన్న వయసు లోపట్నే శరీరాన్ని వదిలేస్తే, అంటే మనలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఇంత చేశాను పిరమిడ్ సొసైటీకి, ఇన్ని సేవలు చేశాను, నాకే ఎందుకు జరిగింది ఇలా అనేది మనము అనుకుంటాము, ఏడుస్తాము, ఇంకా నిందిస్తాము. ఎంత ధ్యానం చేసినప్పటికీ మనం ఏదో విధంగా మనం కొంచెమన్నా లోపలికి వెళ్ళైనా మనం అంటుంటాం మనం. కానీ అది ఏది చేయకుండా ఒక రిసీవింగ్ కానీ ఈరోజు నేను వారి ఇంట్లోకి వెళ్ళాను, వెళ్తే ఒక పెద్ద అద్భుతమైన ఒక దేవాలయంలోకి వెళ్ళినట్టుంది అది. ఆ రిసీవింగు అది మామూలుగా లేదు. నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో చేయాలంటే కూడా నాకు కష్టంగానే ఉంది, అన్నీ గుర్తు తెచ్చుకొని చెప్పాలంటే. అంత అద్భుతంగా జ్ఞానాన్ని అందించింది ఇవాళ. వచ్చిన వాళ్ళు కూడా అంత పెద్ద పెద్ద వాళ్ళే, ఆమె చిన్న వయసు. అంటే ఇక్కడ మనకు చెప్పొచ్చేది ఏంటంటే వయసుతో నిమిత్తం లేదు. అంటే ఆ ఆత్మ ఎన్ని జన్మలదో తెలియదు కదా మనకు. అనంతమైన జ్ఞానాన్ని ఈరోజు అందరికీ అందించింది అక్కడ. లాస్ట్ ఇయర్ వరంగల్లో మా సెంటర్లో పిరమిడ్ విజయ్, వేణుగోపాల్ రెడ్డి గారు, సృజన రెడ్డి గారు రెండు రోజులు ఫుల్ డే వర్క్షాపు నిర్వహించారు. ఇక్కడ ఇదే ఇంట్లో ఇప్పుడు ఏదైతే నేను ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నానో ఇక్కడే పడుకున్నారు వారు. నిజంగా అవన్నీ గుర్తు చేసుకుంటే అంటే మనం అంత ఎత్తుకు ఎదగలేదు కాబట్టేసి ఎంతున్నా బాధ అనేది ఉంటుంది, ఎంత చెప్పుకున్నా ఏ చేసినా. దానిలో అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు వారు సైన్స్ ఆఫ్ మెడిటేషన్ మీద. ఈ డెత్కు ముందు త్రీ డేస్ నుంచి వెళ్ళి హవర్స్ టుగెదర్ మెడిటేషన్ కూడా చేశారట వారు. వారు ఎల్ ఎలా చనిపోయారో అంటే ఎలా శరీరాన్ని వదిలేశారంటే, ఇల్లందు నుంచి వెళ్ళి బయటికి వెళ్తూ ఒక కిలోమీటర్ రాగానే పక్కకు వెహికల్ ఆపేసేసి ఇక్కడ నొస్తుంది అని చెప్పేసి ఒక థర్టీ సెకండ్స్ నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి శరీరాన్ని వదిలేశారట. అంతకు ముందు ఇచ్చిన స్పీచ్ ఏంటంటే, ఒక డెత్ అంటే ఒక యోగి చిటికల్లో వేసినట్టు వస్తారు, పనిగాగానే చిటిక వేసినట్టు వెళ్ళిపోతారని చెప్పి చెప్పారట. ఆమె చెప్పిన స్పీచ్లో ఇది ఒక పార్ట్. అంటే అలాగే ఆయన ఎలా వచ్చాడో చిటిక వేసినట్టే వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు ధ్యానంలో కనబడి చెప్పిన సబ్జెక్ట్ అయితే అనంతం. అది మీరు వీడియోలోనే చూడాలి, అది నేను చెప్పడం కాదు. అది తప్పనిసరిగా ఆ వీడియో చూడండి. అందుకు ఆ వీడియో చూడాలని చెప్పేసి నేను వీడియో చూస్తున్నాను. అది కూడా అన్ని గ్రూపులో పెడతాను నేను అది. ఇగో ఇదే స్పిరిచువల్ ఇండియా, ఇదే స్పిరిచువల్ సైన్స్. మహా అద్భుతంగా ఉంటుంది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఉంటుంది. కాబట్టి మీకు ఇంగ్లీష్ వచ్చినా రాకున్నా ప్రతి ఒక్కరు కూడా స్పిరిచువల్ ఇండియా తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఇంగ్లీష్ రాకపోయినప్పటికీ మీ ఇంట్లో పిల్లలు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు తెలుగు అయితే చదవరు, ఇంగ్లీష్ వచ్చిన పిల్లలు. కాబట్టి మీ ఇంట్లో స్పిరిచువల్ ఇండియా ఉంటే వాళ్ళకి మెడిటేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో స్పిరిచువల్ ఇండియా ఉండాలి, స్పిరిచువల్ సైన్స్ ఉండాలి. దానిలో ఇదే వారికి ఏదైతే మనం అనుకున్నారో దానికి మనం సహాయం చేసినట్టు అవుతుంది.
నేను కూడా స్పిరిచువల్ ఇండియా స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్ని ప్రమోట్ చేస్తాను అందరికీ. Thank you. తప్పనిసరిగా ఆ వీడియో చూస్తారని ఆశిస్తూ కిషన్ రెడ్డి.